జస్ట్ 7,000 జీతం. ఒక కంపెనీలో ప్యాకింగ్ అండ్ డెలివరీ సెక్షన్లో వర్క్ చేస్తున్నాడు. ఆ అబ్బాయికి ఏ సహాయం లేదు, చదువు కూడా అంతంత మాత్రానే. అయినా అతను స్థాపించిన ఒక చిన్న కంపెనీకి బాస్ అయ్యాడు ఒక్క సంవత్సరంలోనే. ఇది మీకు నమ్మబుద్ధి కావట్లేదా? ఇది నిజం. ఇది మీకు నమ్మకం రావాలంటే ఈ వీడియో మొత్తం చూడాలి, లాస్ట్ వరకు చూడండి. మీ లైఫ్లో కూడా ఏదో ఒకటి ఖచ్చితంగా మార్పు వస్తుంది. Welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఆల్వేస్ బిందాస్గా ఉండండి. ఏమైతే చూసుకుందాం, అంతే కదండి. హైదరాబాద్ నగరంలో సురేష్ అనే అబ్బాయి ఒక కంపెనీలో జస్ట్ 7,000కే ఉద్యోగం చేస్తున్నాడు. అది కూడా ప్యాకింగ్ అసిస్టెంట్గా. అతనికి చాలా స్ట్రాంగ్ will power ఉంది. అతని డ్యూటీ టైం ఏంటంటే పొద్దున 9 నుంచి రాత్రి 9 వరకు. అందరూ 12 గంటలు వర్క్ చేస్తే అలసిపోయి ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులతో పడుకుంటారు. కానీ సురేష్ అలా కాదు. అతను ఆలోచన చేస్తుంటాడు, మన ఏదో పెద్దగా సాధించాలి, మన లైఫ్ ఇలానే ఉండిపోవాలన్నా లేదు, ఇలానే ఉండిపోకూడదు, పెద్దగా సాధించాలని ఎప్పుడూ ఒక ఆలోచన. అతనికి వచ్చిన పెద్ద ఆలోచన ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నాడు. ఫ్రెండ్స్ ఎగతాళి చేశారు, నీ బతికేంటి, నువ్వు ఆలోచన చేసేదేంటి అని, ఇది కామెడీగా ఉంది అని కామెడీగా తీసుకున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ డిస్కస్ చేస్తే వాళ్ళు కూడా నోరు మూసుకుని ఉద్యోగం చేయి, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు కడుపు నింపవు అని వాళ్ళు కూడా ఎగతాళి చేస్తారు. కానీ సురేష్ వదలలేదు. కంపెనీలో జరిగే ప్రతి ట్రాన్సాక్షన్, ప్రతి వర్క్, ఏ స్టాక్ జనాలు ఎక్కువ కొంటున్నారు, ఏ స్టాక్ ఎంత డిమాండ్ ఉంది, ఏ ప్యాకేజింగ్ ఎలా చేస్తే పబ్లిక్లో డిమాండ్ పెరుగుతుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. పొద్దున్న వర్క్ చేసింది తను ఇంటికి వచ్చి నోట్బుక్లో నోట్ చూసుకునేవాడు. అన్నీ A to Z కంపెనీలో జరిగే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నోట్బుక్లో నోట్ చేసుకొని ఉండేవాడు. మంచిగా వర్క్ చేసేవాడు, చాలా శ్రమించి కష్టపడేవాడు. ఒకరోజు ఆ కంపెనీ బాస్ 4 రోజులు బిజినెస్ వర్క్ మీద విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. ఆ కంపెనీ బాధ్యతలు మొత్తం సురేష్ పైన పడింది. సురేష్ కంపెనీ బాధ్యత మొత్తం సక్సెస్ఫుల్గా నిర్వర్తించాడు. ఎంత స్టాక్ వస్తుంది, ఎంత స్టాక్ పోతుంది, ఏ స్టాక్ డిమాండ్ ఉంది, ఎంత సేల్ చేయాలి, ఎంత అవుట్పుట్ వస్తుంది, ఎంత ఇన్పుట్, అన్నీ A to Z కంపెనీని మొత్తం చేసి పెట్టాడు. 4 డేస్లో సక్సెస్ సాధించాడు. 4 డేస్ తర్వాత బాస్ కంపెనీకి వచ్చాడు. చూసి ఆశ్చర్యపోయాడు. సురేష్, నువ్వు మామూలు ఎంప్లాయీ కాదు, నీ మైండ్ ఒక పెద్ద బిజినెస్ మైండ్, నువ్వు ఒకరోజు పెద్ద బిజినెస్ మ్యాన్ అవుతావు అని చెప్పాడు. సురేష్కి ఆశ్చర్యం వేసింది.
బాస్ నన్ను ఇంత నమ్మాడంటే నేను నన్ను ఎందుకు నమ్మకూడదు? ఆ రోజు అతనికి ఒక థాట్ వచ్చింది. ఆల్రెడీ ఆలోచన చేస్తున్నాడు. బాస్ మెచ్చుకోగా ఇంకా ఎనర్జీ వచ్చింది. తను సంపాదించి దాంట్లో ఏదో కొంచెం సేవింగ్స్ బ్యాంక్ని తీశాడు. ఫ్రెండ్ దగ్గర అప్పటిగాడు లోన్ తీసుకున్నాడు. తీసుకొని తన ఉన్న బాల్కనీలో చిన్న ప్లేస్లోనే ఒక చిన్న వేరోజ్ లాగా పెట్టుకున్నాడు. స్టార్ట్ చేయడం ఫస్ట్ మంత్ రెండే రెండు ఆర్డర్లు వచ్చాయి. అయినా కాన్ఫిడెన్స్ బ్రేక్ కాలేదు. నెక్స్ట్ మంత్ ఒకేసారి 18 ఆర్డర్స్ వచ్చింది. 6 నెలల్లో 50 ఆర్డర్స్. 50 ఆర్డర్స్ రాగానే ముగ్గురు హెల్పర్ని, ఎంప్లాయీస్ని అపాయింట్ చేసుకున్నాడు. ఒక కంపెనీలో 7,000కి జాబ్ చేసే ఒక అబ్బాయి సొంతంగా బిజినెస్ పెట్టి ముగ్గురిని ఎంప్లాయీని అపాయింట్ చేసుకున్నాడు. ఒక సంవత్సరంలో బాస్ అయ్యాడు. తర్వాత మంచి ఆర్డర్స్ వచ్చాయి. అతను పెట్టిన బ్రాండ్ జనాల్లో అన్ని బ్రాండ్లకు సమానంగా మార్కెట్లో ఇంట్రొడ్యూస్ చేశాడు. అతను గొప్ప సాధించాడు. ఎందుకంటే అతను అంటాడు, మనం ఎక్కడ వర్క్ చేస్తున్నాం ఆ స్కిల్ నేర్చుకోవాలి. మనం బాస్ని ఇష్టపడొద్దు, ఎందుకంటే బాస్ మారుతూ ఉంటారు, కానీ మనం చేసే పనిని ఇష్టపడాలి. అదే మనతో ఎప్పుడు వస్తుందని. ఇప్పుడు మనకు ఎక్కడైనా ఎంప్లాయీగా వర్క్ చేస్తే మనకు అది తిండి పెడుతుంది, కానీ మన స్కిల్ నేర్చుకుంటే మనని ఒక బ్రాండ్గా తయారు చేస్తుంది. పని చేసేవాడే బాస్ అవుతాడు. పనికి మనం ఇష్టపడకపోతే, పనిని చూసి పారిపోతే వాడు జీవితాంతం ఎంప్లాయీగానే ఉండిపోతాడు. ఈ కాన్సెప్ట్ని సురేష్ ఫాలో చేశాడు, కష్టపడ్డాడు. ఎప్పుడు ఆలోచన, ఎక్కడైనా పని చేస్తే జస్ట్ పని చేసి బయటికి వచ్చేస్తే, కానీ సురేష్కి ఆలోచన వచ్చేది కంపెనీలో ఏమేమి జరుగుతుంది, ఏ ప్రోడక్ట్ ఎంత అమ్ముడుపోతుంది, ఎంత వస్తుంది, మనకు ఎంత లాభం వస్తుంది, ఇవన్నీ నోట్ చేసుకున్నాడు. ఆ నోట్ చేసుకుంది తన సొంతం బిజినెస్ స్థాపించినప్పుడు అవన్నీ పనికొచ్చాయి. ఈ స్ట్రాటజీ సురేష్ ఫాలో చేశాడు. చిన్న స్థాయి నుంచి మనం జాబ్ చిన్న శాలరీని చూడకండి, అది కంపెనీలో మనం ఏం నేర్చుకోవాలి, నెక్స్ట్ మనం ఎలా ఎదగాలి అనేది చూడండి. సురేష్ కూడా అదే చూశాడు. 7,000 శాలరీలో అతను అపాయింట్ అయ్యాడు, బాధపడలేదు. కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ అన్నీ నేర్చుకున్నాడు, A to Z. బయటకు వచ్చాడు, ఒక కంపెనీ స్థాపించాడు, ముగ్గురికి ఉద్యోగం ఇచ్చాడు, బాస్ అయ్యాడు. ఫ్రెండ్స్, మీరు కూడా ఉద్యోగం చిన్నది, మీరు శాలరీ చిన్నది చూడకండి. ఆ కంపెనీలో ఎలా నడుస్తుంది ఏంటి మొత్తం నోట్ చేసుకోండి, రాసుకోండి. మీరు కూడా ఎదగడానికి ప్రయత్నం చేయండి. ఏది చిన్నది కాదు.
Something is better than nothing. ఏదో ఒకటి నేర్చుకోండి, నోట్ చేసుకోండి, మైండ్లో పెట్టుకుంటూ ఉండదు. Each and everything note. Suresh లాగా మీరు మారండి, ఖచ్చితంగా మీరు ఫాలో చేయండి. సురేష్ లాగా ఒకరోజు హైదరాబాద్ మంచి స్థాయికి వస్తారు. ఈరోజు సురేష్ నలుగురిలో బిజినెస్లో నలుగురు అతను ఒకడు, అంత స్థాయికి ఎదిగాడు. చిన్న కంపెనీలో జాబ్ చేస్తూ, చదువు కూడా అంత పెద్ద లేదు. మీరు కూడా ఈ స్ట్రాటజీ ఫాలో చేయండి, ఖచ్చితంగా మీ లైఫ్లో మార్పు వస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ నొక్కండి. ముందు ముందు పెట్టే వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కామెంట్ చేయండి, మీకు ముందు ముందు ఎలాంటి వీడియో చూడాలని, ఈ వీడియో ఎలా ఉందని ఫస్ట్ కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో నాకు తక్కువ శాలరీ వస్తుంది, నేను అది బాధపడుతుండ్రు, ఎక్కువ శాలరీ గురించి జాబ్ వదిలేసి కూర్చుంటున్నారు. వాళ్ళకు ఉపయోగపడుతుంది, మంచి ఉపయోగపడుతుంది, ఒక మంచి బూస్టింగ్, మంచి మోటివేషన్ ఇది. పని చిన్నది కాదు, మనం అక్కడ స్కిల్ నేర్చుకొని బయటికి వెళ్తే ఒక సొంతంగా పెట్టే అంత మనకు పవర్ వస్తుంది. ఇంకా ఛానల్ లైక్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్కి సపోర్ట్ చేయాలంటే మెంబర్షిప్గా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. కింద మెంబర్షిప్ ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేసి మీరు మెంబర్గా జాయిన్ అవ్వండి. మీకు ముందు ముందు మంచి మోటివేషన్ వీడియోస్, మంచి కోట్స్, మంచి మంచి మీకు ఉపయోగపడుతుంది. నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలు కలుద్దామా మరి? Thank you.